హాయ్ వ్యూవర్స్, దీనిని ఎలా మొదలు పెట్టాలో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఒకవేళ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూటమి గవర్నమెంట్ కనుక లేనట్టయితే, that means Chandrababu Naidu ముఖ్యమంత్రి కనుక కానట్టయితే, అగైన్ మరలా వైఎస్ఆర్సీపీ గెలిచి జగనే ముఖ్యమంత్రి కనుక అయినట్టయితే, kadambari jethwani పొజిషన్ అసలు ఏంటి? ఆ బతికుండేదా, చనిపోయేదా? ఆమెను ఎవరు చంపేవాళ్ళు? లేటెస్ట్గా బయటపడ్డటువంటి నిజాలు మొత్తం చెక్ చేస్తూ ఉంటే పోలీసులే ఆమెను చంపేవాళ్ళు అన్నట్టుగా అనిపిస్తుంది నాకైతే. దేవుడా, ఘోరమండి అసలు. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత నిన్న ఆయన ఓడిపోయేంతవరకు, ఆఫ్కోర్స్ ఇప్పుడు ఓడిపోయిన తర్వాత కూడా ఆ వైసీపీలు చేస్తున్నటువంటి అరాచకాలు, అకృత్యాలు అన్నీ ఇన్నీగా. ఎంత ఘోరమండి అసలు. 2019-24 మధ్య మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. అరే అవతలని గుల్ల కొట్టుడు కొట్టారు అండ్ అవతలని ఆడవాళ్ళు వేధించారు, వాళ్ళు కేసులు పెడితే మరలా వాళ్ళ మీద తిరిగి కేసులు పెడుతున్నారు, ఏం పోలీసులు అయ్యా అసలు అని చెప్పేసి. ఈరోజు అర్థమవుతుంది పోలీసులు కాదు బానిసలు అని, అందరూ కాదు కొందరు. ఇంత ఘోరం అసలు. Indian police service and IPS అంటే, బట్ ఇండియన్ పొలిటికల్ సర్వీస్ అన్నట్టు అయిపోయారు వాళ్ళు కొంతమంది. కాంతిరాణా టాటా అండ్ విశాల్ గున్ని, పిఎస్ఆర్ ఆంజనేయులు, ఎవరు వీళ్ళంతా అంటే ఐపీఎస్లు. ఆనాడు ఇంటెలిజెన్స్ డీజీగా ఉన్నటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు, విజయవాడ కమిషనర్గా ఉన్నటువంటి కాంతిరాణా టాటా, డీసీపీగా ఉన్నటువంటి విశాల్ గున్ని, వీళ్ళకు తోడు ఏసీపీగా ఉన్నటువంటి సత్యనారాయణ మూర్తి, ఆ తర్వాత చూస్తుంటే ఇప్పుడు వచ్చేసి ఇబ్రహీంపట్నం సీఏ వచ్చేసి సత్యనారాయణ అండ్ ఇంకా ఆయన హనుమంతరావు అంటే ఇంకో ఆయన పేరు ఏదో వినిపిస్తుంది. ఎవర్రా వీళ్ళంతా అంటే ఘోరాతి ఘోరంగా బేసిక్ వాల్యూస్ లేకుండా నీచాతి నీచంగా దారుణ దారుణంగా kadambari jethwani యొక్క ఫ్యామిలీని హెరాస్ చేసి పెట్టారు సార్. ఇప్పుడు వకీల్ సాబ్ సినిమా ఉంది కదా, అందులో క్లియర్గా ఒక కేసు విషయమే డిస్కస్ చేస్తున్నప్పుడు ఒక పోలీస్ ఆఫీసర్ వచ్చి దాడాన్ని, ఏమ్మా కేసు ఎప్పుడు పెట్టారు ఏంటి అన్నప్పుడు డిస్కస్ చేస్తా పోతా ఉంటే ఎలా అంటే అందులో చూపించేది కొన్ని అంటే 40 కిలోమీటర్ 50 కిలోమీటర్ దాదాపు డిస్టెన్స్ ఉన్నట్టు ఒక ఏరియాని జస్ట్ ఒక 5 నిమిషాల్లోనో 10 నిమిషాలు 15 నిమిషాలు వచ్చేసింది. హైలీ ఇంపాసిబుల్ అసలు అది. అప్పుడు పవన్ కళ్యాణ్ అంటాడు సూపర్ ఉమెన్ సూపర్ ఉమెన్ అని. ఎందుకు? వాళ్ళే కదా అలా వెళ్ళగలుగుతారు సెకండ్స్లో ఎక్కడ పడితే అక్కడికి. తర్వాత ఎఫ్ఐఆర్కి సంబంధించి చూసుకుంటున్నప్పుడు ఆ ఎఫ్ఐఆర్లో కూడా కింద చాలా స్పేస్ ఉండిద్ది, బట్ పైన ఎక్కడైతే లింక్ చేయాల్సి ఉండిద్దో తేడాగా అక్కడ ఇరికించి ఇరికించి రాసి ఉంటుంది. ఇదేంటి ఈ ఎఫ్ఐఆర్ ఎట్లా రాశారు ఏంటి అన్నప్పుడు అక్కడ నీళ్లు నమిలేసింది. ఇలా చెప్పుకుంటూ పోతే సేమ్ సీన్ ఇదిగో మరలా ఈ kadambari jethwani కేసులో రిపీట్ అవుతూ ఉంది.
ఇప్పుడు కుక్కల విద్యాసాగర్ అనబడేవాడు కేసు పెట్టింది ఎప్పుడు? 2024 ఫిబ్రవరి 2న. ఏమని? kadambari jethwani జగ్గయ్యపేటలో ఉన్నటువంటి నా వ్యవసాయ భూమిని ఆమె పేరున నేను రాసిచ్చినట్టుగా, ఆమెకు అమ్మినట్టుగా డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి వాటిని ఇదిగో ఇక్కడ ఉన్నటువంటి నాగేశ్వరరాజు, తర్వాత వచ్చేసి వాళ్ళ అల్లుడు భానుకిరణం వీళ్ళకి అమ్మబోయింది, వాళ్ళు 5 లక్షలు అడ్వాన్స్ కూడా ఇచ్చారు అన్నది కేసు. అదేమంటే ఆమె నేను గతంలో రిలేషన్లో ఉన్నా, ఆమె కోరుకున్నట్టుగానే నేను ఉంటూ ఉన్నా, కానీ చివరికి నన్ను ఓ నానా రకాలుగా ఇబ్బంది పెడతా ఉంది. అంటే ఎంత దరిద్రం అంటే చొప్పించకూడదు అనిపించింది నాకైతే. ఈవెన్ ఆ సాక్షులు రాసే రాతలు కానీ, ఆ సాక్షులు పెట్టి డిబేట్లు కానీ చూసినప్పుడు కూడా నీచ నీచంగా దారుణ దారుణంగా అమ్మాయిని తక్కువ చేసి మాట్లాడారండి. అసలు కూటమి గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఆమె బతికుందండి, లేదంటే పాపం నిజంగా చచ్చిపోయేది పాపం ఆమె అయితే ఆత్మహత్య చేసుకునేది, లేదంటే వీళ్ళన్నా వచ్చి చంపేసేటోళ్ళు. కేసు పెట్టింది ఫిబ్రవరి 2, 2024 కదా. ఆమెకు సంబంధించి వాళ్ళు స్కెచ్ కావచ్చు, రెక్కి కావచ్చు, ఇవన్నీ చేసింది ఎప్పటి నుంచి ఏంటంటే 2023లో ఎప్పుడైతే కోర్టు వచ్చి సజ్జన్ జిందాల్ మీద కేసు పెట్టండి రా బాబు అని పోలీసులు అన్నారో ఇక అప్పటి నుంచి మొదలెట్టారు కాదంబరి జత్వానిని ఎలా ఇరికించాలి, ఎలా ఆ కేసును కొట్టేపించాలి అని. ఇక అప్పటి నుంచి జనవరి 2024లో మొదలెట్టారు పిఎస్ఆర్ ఆంజనేయుల యొక్క గైడెన్స్లో. ఆమెకు అసలు ఎవరెవరు టచ్లో ఉన్నారు ఏంట్రా మొత్తం చూసుకుంటూ ఉండి, ఆమె అసలు ఎక్కడ ఉండిద్ది, ఏం చేసింది, ఆమె ట్రాక్ రికార్డ్ ఏంటో మొత్తం చూసుకుంటూ ఉండి చివరికి ఒక కేసు ఎలా ఫ్రేమ్ చేశారు. కుక్కల విద్యాసాగర్ అనబడేవాడితో ఆమె గతంలో పరిచయాలు ఉన్నాయి, ఇంకేముందని చెప్పేసి మొత్తం రెడీ చేసి పెట్టేశారు. కేసు వచ్చే ఫిబ్రవరి 2 పెట్టారు. ఈలోపు ఏమైంది, ఈ కేసుకు సంబంధించి ఆమెను బలిపశువులు చేయటం కోసం ఏవైతే అన్నీ రెడీ చేసుకుంటా ఉన్నారు. ఆ మూమెంట్లోనే ఫిబ్రవరి 1వ తారీఖున ఏం చేశారు, ముంబై వెళ్తేనే టికెట్లు బుక్ చేశారు. అప్పుడు ఇంకా కేసు కూడా నమోదు అవ్వాలి. కాంతిరాణా టాటా ఆధ్వర్యంలో విశాల్ గున్నీకి, తర్వాత రమణమూర్తి అనే అతనికి అండ్ మరికొంతమందికి టికెట్లు బుక్ చేశారు. అలా బుక్ చేశారంటే నో ఆన్సర్. అలా ఒకరు వేరే వేరే రాష్ట్రానికి వెళ్ళినప్పుడు ట్రావెలింగ్ అలవెన్స్ ఉండేది, అది ఎక్కడ కూడా మెన్షన్ చేయలే. అంటే ఎంత ఘోరం అంటే మరల అధికారంలోకి మేమే వస్తాం, మమ్మల్ని ఎవడు పీకలేడు, ఏంది మేము ఆడింది ఆట పాడింది పాట, లా అండ్ ఆర్డర్ మొత్తం మా చుట్టం మా ఇంట్లో అది ఒక పెంపుడు జంతువు అన్నట్టుగా తయారు చేసుకున్నారు జగన్. బయట మీమ్స్ కూడా చూస్తూ ఉన్నా, కాదయ్యా ఏంటి ఎట్లా చేశారు అట్లా చేశారు అని చెప్పేసి బిజ్జలని అంటా ఉంటే ఆ బిజ్జలు వచ్చేసి why not 175 మీరు అన్నారు కదా, సో మరలా మనమే వస్తాం కదా, ఇంకా ఎవడేం పట్టించుకుంటే మనల్ని చెప్పేసి అరకం చేశానని చెప్పేసి అనేది అంటున్నట్టు.
సో మీకు అర్థమవుతుందా? ఈరోజు కాంతిరాణా టాటాని కానీ, విశాల్ గున్నీని కానీ అండ్ పిఎస్ఆర్ ఆంజనేయులు ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్ సస్పెండ్ చేసి వాళ్ళ మీద కేసు నమోదు చేశారు. ఎందుకంటే ఎక్కడ కూడా వీళ్ళు సర్వీస్ రూల్స్ పాటించలా. ఒక కేసు ఎవరైనా పెట్టినప్పుడు బేసిక్గా రిటర్న్ ఫార్మాట్లో ఉన్నటువంటి ప్రూఫ్లు కావాలి వాళ్ళకి, ఆ రకంగా చెక్ చేసుకున్నది లేదు. కేసు పెడతానికి ముందే ముంబై వెళ్తే టికెట్లు బుక్ చేసుకున్నారు. అండ్ కేసు పెట్టినటువంటి 2 గంటల్లోనే ఫ్లైట్లో ముంబైకి బయలుదేరారు. తెచ్చిన తర్వాత కూడా ఇన్ టైంలో ఆమెను కోర్టు ప్రొడ్యూస్ చేయాలా. అండ్ ఆమె దగ్గర నుంచి వీళ్ళు ఏవి రికవర్ చేస్తున్నారు ఏంటి అవేమి కోర్టుకు చెప్పాలా. అండ్ ఇప్పటికీ ఆమె సంబంధించిన చాలా వస్తువులు వచ్చేసి ఎవరి దగ్గర ఏంటో క్లారిటీ లేదు. అండ్ ఆమెను నానా రకాలుగా వేధించిన వాళ్ళలో ఒక మహిళా కానిస్టేబుల్ దగ్గర నుంచి, మహిళా పోలీసు దగ్గర నుంచి, అండ్ మామూలు నార్మల్ కానిస్టేబుల్ నుంచి ఎస్ఐ, సిఐ చెప్పుకొని పోతే కుప్పలు కుప్పలుగా మొత్తం ఆ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళే ఉన్నారు. వెనకాల ఉన్నది ఎవరు? సజ్జన్ జిందాల కోసం చేసింది ఎవరు? సజ్జల రామకృష్ణారెడ్డా, జగన్మోహన్ రెడ్డా? అండ్ అన్నింటికి మించి అత్యంత కీలకమైంది, వాళ్ళు ఈ కేసు ఫైల్ చేసి ముంబై వెళ్ళటానికి ముందు ఇక్కడ సీఎం ఆఫీస్కి వెళ్ళారట, చీఫ్ మినిస్టర్ ఆఫీస్. అక్కడ జగన్మోహన్ రెడ్డిని కలిశారా, సజ్జల రామకృష్ణారెడ్డిని కలిశారా? ఎవరిని కలిసి ఇదంతా చేశారు? ఎవరి ఆధ్వర్యంలో ఇదంతా కూడా ఫ్రేమ్ చేసి ఈ రకంగా ఆమెను వేధించారు? ఈరోజు ఆమె వచ్చి కేసు పెట్టిన తర్వాత ఎలా వేధించారు ఏంటని చెప్తూ ఉంటే, మన ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ ఆమె వెళ్ళినప్పుడు అక్కడ ఒక ఎస్ఐ కనపడ్డాడంట. ఆ ఎస్ఐ నువ్వు మనిషివేనా, నేను గుర్తున్నాను కదా నీకు, నువ్వు కూడా నాకు గుర్తున్నావు, ఎంత వేధించావు నన్ను అని చెప్పేసి ఆ మొత్తం చెప్తా పోతా ఉంటే జరిగింది చూసుకుని ఓరి దేవుడా అని చెప్పేసి అతనే సస్పెండ్ చేసి పడేశారు. సిఐలు, ఎస్ఐలు, కానిస్టేబుళ్ళు, ఏసీపీలు, డీసీపీలు, ఐపీ కమిషనర్లు, డీజీలు, ఓరే భగవంతుడా, ఒక వ్యవస్థనే భ్రష్టు పట్టించి పడేశాడు జగన్మోహన్ రెడ్డి. మనిషేనా అసలు ఆ మనిషి? ఆయనకు మళ్ళీ అభిమానులారా? నిజమైనటువంటి పోలీసులు అనేవాళ్ళు ఇప్పటికైనా రియలైజ్ అయ్యి జగన్మోహన్ రెడ్డి హయాంలో వచ్చిన దిక్కుమాలిన పనులు ఏవైతే అవన్నీ కూడా బయట పెట్టండి. అదర్వైజ్ మీరు కూడా ఏదో ఒక విధంగా ఇరుక్కోక తప్పదు. అండ్ చేతులారా విశాల్ గున్ని లాంటి సిన్సియర్ ఆఫీసర్ పాపం, అండ్ ఏజ్ కూడా చాలా చిన్నదే, మహా అయితే 35 to 38 or 40 ఉంటాయి. వాళ్ళ ఆవిడ వచ్చే సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్, చిన్న చిన్న పిల్లలు. ఇప్పుడు అతని మీద నమోదైన కేసు ప్రకారం చూస్తే, all India service rules violation ప్రకారం చూస్తే అతని జాబు పోతుంది, జైల్లో కూడా వెళ్ళొచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే kadambari jethwani విషయంలో ఇంకెంకా చాలా బయటపడాల్సినవన్నీ, అవన్నీ బయటపడ్డాక ఇన్డెప్త్లో ఇంకా మాట్లాడుకుందాం. బట్ థూ అని ఉయ్యాలనిపిస్తుంది నాకైతే. ఎవరు? జగన్మోహన్ రెడ్డి దగ్గర, వైసీపీ దగ్గర బానిసగా పనిచేసినటువంటి పోలీసులను చూసి.